అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరం మే నెల 21వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము 20వ దావీదు కీర్తన 5వ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ ప్రార్థనలనియు యెహోవా సఫలపరచును. అవును, నిజముగా మొర్రపెట్టువానికి ఆయన సమీపముగా ఉంటారు. అంటే ఆయన భక్తుల మొర్ర ఆయన వింటారు. ఎందుకంటే ఆయన మనలను ప్రేమించారు. సృష్టి అంతటిలో మనము ప్రథమ ఫలముగా ఉండాలి అని ఆయన అనుకుంటున్నారు. కాబట్టి మనము ఆయనకు సమీపముగా ఉండి ఆయనను మనము ఏది అడిగినను దానిని సఫలం చేయగలరు ఆయన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.